మన సాంప్రదాయాలు, పద్ధతులు విద్యార్థులకు చిన్నప్పటి నుండే నేర్పించాలని సన్షైన్ పాఠశాల కరస్పాండెంట్ ఇంజాపురం మహేందర్ అన్నారు. పూలను పూజించే సంస్కృతి మన తెలంగాణలో మాత్రమే ఉందని, నేడు పాఠశాలలో బతుకమ్మ సంబరాలు నిర్వహించామని ఆయన పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని సన్షైన్ స్కూల్లో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ ఇంజాపురం మహేందర్ మాట్లాడుతూ, మన సాంప్రదాయాలు, పద్ధతులు విద్యార్థులకు చిన్నప్పటి నుండే నేర్పించాలని ఆయన అన్నారు. పాఠశాలలో నేడు విద్యార్థులచే తంగడి పువ్వు మరియు ఇతర రంగురంగు పూలను పేర్చి ముందస్తు బతుకమ్మ పండుగను నిర్వహించామని, అలాగే మన పండుగలు, వాటి విశిష్టత గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందని ఆయన అన్నారు. కార్యక్రమంలో సన్షైన్ స్కూల్ హెడ్ మాస్టర్ ఐఐటి శిరీష, ఉపాధ్యాయులు గంగరాజుల సుమలత, వైష్ణవి, సవిత, దివ్య, జయసుధ, శ్రీవాణి, అనిత, స్కూల్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
రే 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 రే, టీచర్లు ఏం చేస్తారు మేడం? పిల్లలు కింద కొట్టుకోగా ఒక్కసారి కూడా కామన్ సెన్స్.
ఆ మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం.
చూసినా పెడితే చాలు, ముక్కు ఉంటుందని కానీ ఆడదాకా.
బ్రతుకు పండుగలో తెలంగాణ.
నరసింహ.
బ్రతుకు పండుగలో తెలంగాణ.
అమ్మవారు బయలెల్లంగా మరి ఆదిశక్తి బయలెల్లంగా. కుడి పాదం లేపంగా మరి కుడుమో బండారి రాడంగా. అరే ఎడమ పాదం లేపంగా మరి ఎడమో బండారి రాడంగా.